నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. కూటమి ప్రభుత్వంలో నెరవేరిన కాలనీ వాసుల కల ఎంబీ చర్చ్ దగ్గర సీసీ రోడ్డు ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే బీవీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో గత కొన్నాళ్లుగా ఎంబీ చర్చ్ దగ్గర నుండి కలగొట్ల వెళ్లే రహదారి గుంతలమయంగా మారిన రోడ్డుకు ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోపు సీసీ రోడ్డు నిర్మాణం పూర్తి అయ్యింది. M L A B V Jayanageswara Reddy, Janasena party incharge Rekha Gowda, municipal commissioner N గంగిరెడ్డిల చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఎమ్మెల్యేకు చిన్నారులు పుష్పాలను అందజేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ వైసీపీ మాదిరిగా డూప్లికేట్ నాడు నేడు కాదని, అభివృద్ధి అంటే చేసి చూపించే నిజమైన కూటమి ప్రభుత్వం అన్నారు. గత ఐదేళ్ల పాలన కూటమి ప్రభుత్వం ఆరు నెలల పాలన ఎలా ఉందో స్పష్టంగా అర్థమవుతుందని ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేము ప్రతి నియోజకవర్గంలో అభివృద్ధిని మంత్రంగా ఐదు నెలల్లోనే మనం చెప్పిన మాట పూర్తి చేసి ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యేగా నిధులు కేటాయించిన రోడ్డు మళ్ళా ఈరోజు ఆ యేసు ప్రభు దీవెనలతో నేను ఎమ్మెల్యే, మేము ఏదైతే ప్రతిపక్షంలో ఉండి ఇక్కడ ఈ గుంతల్లో కూర్చొని ధర్నా చేశామో అదే గుంతల్లో ఈరోజు మళ్ళీ రోడ్డు వేసి ఈ రోడ్డు మీద మళ్ళీ నడిచి వస్తామని చెప్పాము. అదే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఈ నరకయాతన అనుభవించారు ఐదేళ్లు. నేను ఆ రోజు డబ్బులు శాంక్షన్ చేసుకొని పెట్టి ఓడిపోతే ఐదేళ్లు మేము చేసామని చెప్పి కనీసం రోడ్డే లేదు. కాబట్టి మళ్ళీ దేవుడు చాలా గొప్పవాడు, ఎవరి చేతుల మీద ఆ యేసు ప్రభువుకి అదే రకంగా మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. కూటమి అభ్యర్థి జయనాగేశ్వర రెడ్డి, అదేవిధంగా జనసేన ఇన్ఛార్జ్ రేఖా గౌడ్ గారు, అదే రకంగా బీజేపీ నాయకులు, మేమందరం కూడా ధర్నా చేయడం జరిగింది. నేను ఇదే స్పాట్లో ఈరోజు గర్వంగా చెబుతున్నాం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ రోజుల్లో వాళ్ళు చెప్పినట్టు కేవలం స్కూళ్ళకు రంగులు కొట్టి ఏదో చేసేసాం గొప్పలని చెప్పుకున్న ఆ ప్రభుత్వాన్ని ప్రజలు బుద్ధి వచ్చేలాగా పక్కన పెట్టడం జరిగింది. నాడు నేడంటే ఇది నాడు నేడు అభివృద్ధి. నాడు ఆ రోజు నరకయాతన ఈ రోడ్డు ఇక్కడ ఉన్నటువంటి చర్చి దగ్గర నుంచి అక్కడ వరకు గుంతలు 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 గుంతలుగా మేము ధర్నాలు చేసి చేసిన తర్వాత ఈరోజు అద్భుతమైనటువంటి రోడ్డుని మీరు ఆశీర్వదించిన తర్వాత ఐదు నెలలకే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా రోడ్డేసి ఇటు జనసేన ఇన్ఛార్జ్ గారు, నేను ఎమ్మెల్యేగా, అదే రకంగా కూటమిలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, మేమందరం గర్వంగా ఈరోజు నడిచొచ్చి రోడ్డు మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆనందాలు చూస్తున్నారు, వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలు చూస్తున్నారు, రోజా పూలు తెచ్చి మా చేతికి ఇస్తున్నారు. రాష్ట్రంలో గతంలో జరిగిన పాలన, ఈ రోజు జరుగుతున్న పాలన, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదే రకంగా బీజేపీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అన్ని విధాలుగా ముందుకు పోవాలని చెప్పి దాంట్లో భాగంగా ఎమ్మిగనూరులో ఒక పెద్ద ఛాలెంజ్ అయినటువంటి రోడ్డు, గత ఐదేళ్లు బీరాలు బలికి ఏమాత్రం జరిగిన రోడ్డుని ఇప్పుడు కనిపిస్తున్న ఈ రోడ్డు కానీ, అదే రకంగా కొంచెం ముందు ఎక్స్టెన్షన్ ఉంది, ఆ రోడ్డు కూడా నేను గర్వంగా చెబుతా, గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వేశారు, మళ్ళీ ఈరోజు బివి మోహన్ రెడ్డి కొడుకు వస్తేనే రోడ్లు వచ్చేది అనే విధంగా ఖచ్చితంగా ఆ రోడ్లను కూడా పూర్తి చేస్తాం. ఇటు దేశము రాష్ట్రంలో ఉన్నటువంటి మా కూటమి ప్రభుత్వం ద్వారా జరిగేటువంటి యొక్క అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ప్రజలు ఆశీర్వదించి మాకు అవకాశం ఇచ్చారు. వారి రుణం తీర్చుకునే విధంగా ఈ కార్యక్రమాలన్నీ జరుపుతామని తెలియజేస్తాం.
గతంలో మనం ప్రభుత్వం మాటలు తప్ప ఎటువంటి చేతల రూపకంగా చేసినటువంటి పరిస్థితులు లేవని ప్రజలు వారిని ఇంటికి పంపించిన వెంటనే జయనాగేశ్వర రెడ్డి గారు ఉమ్మడి కూటమి అభ్యర్థిగా గెలిచిన ఐదు నెలల్లోనే ఈ మొట్టమొదటిసారిగా ఈ రోడ్డు ఓపెనింగ్కి వచ్చి మీ అందరి ఆశీర్వాదంతో ఈ రోడ్డు ఓపెనింగ్, గతంలో మేము అందరం కూడా ఇక్కడ ఈ ధర్నా ఏర్పాటు చేసి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి ఆ రోజు ప్రశ్నించడం జరిగింది. ఆ రోజే జయనాగేశ్వర రెడ్డి గారు ఒక మాట ఇవ్వడం జరిగింది, నేను ఎప్పుడైతే ఎలక్షన్లో గెలిచిన వెంటనే ఈ రోడ్ని నిర్మిస్తాను, ఖచ్చితంగా ఇదే రోడ్డు మీద మేము నడుచుకుంటూ వస్తామని ఆనాడు ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చినట్టుగానే, మాట ఇచ్చిన ప్రకారంగానే ఈ రోజు ఈ రోడ్డు వేసి అదే రోడ్డు మీద ఈ నడక చేయడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. మాటల్లో కాదు, మేము చేతల్లో చూపిస్తామని ఉమ్మడి కూటమి ప్రభుత్వం చూపిస్తుందని మరోసారి మన ఎమ్మిగనూరు జయనాగేశ్వర రెడ్డి గారు ప్రూవ్ చేసినందుకు ముందుగా కూటమి ప్రభుత్వం తరఫున, జనసేన పార్టీ తరఫున, అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.